శేషం మహేంద్ర, AISF జిల్లా అధ్యక్షుడు. ఈరోజు సత్యసాయి జిల్లా ఆర్ఎం మధుసూదన్ గారు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ నెల మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ ఒకటి వరకు పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు కేవలం పల్లె వెలుగు బస్సుల్లో మాత్రమే అనుమతించి ఎక్స్ప్రెస్లో అనుమతించకపోవడం చాలా బాధాకరం. సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ముప్పై రెండు మండలాలు అనేక మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయడానికి మారుమూల గ్రామాల నుంచి వస్తారు. చాలా గ్రామాల్లో పల్లె బస్సులు పల్లె వెలుగు బస్సులు లేవు, కేవలం ఎక్స్ప్రెస్లు మాత్రమే ఉన్నాయి. వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని హాల్ టికెట్ ఉన్న ప్రతి విద్యార్థికి ఎక్స్ప్రెస్లో కూడా అనుమతించి విద్యార్థుల జీవితాన్ని కాపాడాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISFగా తెలియజేస్తున్నాం. లేని ఎడల సత్యసాయి జిల్లా ఆర్ఎం ఆఫీస్ని AISFగా ముట్టడిస్తామని కూడా తెలియజేస్తున్నాం.